దానికి కొనసాగింపుగా స్వాతంత్ర దినోత్సవానికి ఒకరోజు ముందుగా ప్రభుత్వ మహిళా కళాశాల ఎదురుగా ఉన్న సెంట్రల్ పార్క్ వద్ద ఈ జెండా ఉంచా రహే హమారా కార్యక్రమం ఆగస్టు 14వ తేదీన నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా 25,000 చదరపు అడుగుల త్రివర్ణ పతాకాన్ని 10,000 మంది విద్యార్థులు ఆ పార్క్ చుట్టూ కూడా ఫ్లాగ్ ర్యాలీ చేస్తారు. విద్యార్థుల్లో దేశభక్తిని, జాతీయ సమైక్యతను పెంపొందించడానికి స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ గత 10 సంవత్సరాలుగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా ప్రతి జిల్లాలో, ప్రతి హెడ్ క్వార్టర్లో కూడా ఈ జెండా ఉంచా రహే హమారా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఆగస్టు 31వ తేదీన పాడేరులో ఈ కార్యక్రమం ముగింపు ఉంటుంది. అంతేకాకుండా స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ ఇప్పటి వరకు కూడా ఎన్నో జాతీయ సమైక్యత కార్యక్రమాలు, దేశభక్తిని పెంపొందించే కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోనే అబ్దుల్ కలాం గారి మొట్టమొదటి విగ్రహాన్ని ఏర్పాటు చేసింది స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్. భీమిలి జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. రెండో విగ్రహాన్ని చంద్రంపాలెం వేదికగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జనగణమన కూడా విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన జనగణమన కూడా 2012కి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అప్పటి నుండి ఇప్పటి వరకు జనగణమన మహాగీతాలాపన అనే పేరుతో జిల్లా వ్యాప్తంగా ఈ జనగణమన గీతాలాపన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. విద్యార్థుల్లో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తే ఐక్యతాభావం, దేశభక్తి, జాతీయ సమైక్యత పెంపొందించాలన్నదే మా ముఖ్య ఉద్దేశం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఉత్తరాంధ్ర విద్యార్థి సేన వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ శంకర్ రమణమూర్తి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. నేను డాక్టర్ శంకర్ రమణమూర్తి, వ్యవస్థాపక అధ్యక్షులు, ఉత్తరాంధ్ర విద్యార్థి సేన. స్టూడెంట్ యునైటెడ్ నెట్వర్క్ ఆధ్వర్యంలో ఆగస్టు 14వ తారీఖున జరిగే త్రివర్ణ పతాక ప్రదర్శన, 25,000 అడుగులు చదరపు అడుగుల త్రివర్ణ పతాక ఆవిష్కరణ దాదాపు 10,000 నుంచి 15,000 మంది విద్యార్థిని విద్యార్థులతోనూ, అదేవిధంగా మేధావులతో, అలాగే దేశ సమైక్యతావాదులతో ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది ఉత్తరాంధ్ర విద్యార్థి సేన స్టూడెంట్ యునైటెడ్ నెట్వర్క్ ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమం ఇప్పటిది కాదు, దాదాపు 10-15 సంవత్సరాల నుంచి స్టూడెంట్ యునైటెడ్ నెట్వర్క్ ఆధ్వర్యంలో జరుగుతూనే ఉంది. విద్యార్థిని విద్యార్థుల్లో దేశభక్తిని, అదేవిధంగా జాతీయ సమైక్యవాదాన్ని పెంపొందించే ఒకే ఒక లక్ష్యంతో స్టూడెంట్ యునైటెడ్ నెట్వర్క్ ప్రయత్నం చేస్తూనే ఉంది. ఆ దిశగా చాలా వరకు కృషి ఫలించిందని మేము అనుకుంటున్నాం. అందుకు పింగళి వెంకయ్య గారి స్ఫూర్తి ఈ కార్యక్రమానికి. పింగళి వెంకయ్య.